हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। फ्रेंड्स, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ को ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो भी bakra आप देख रहे हैं ये पूरा bakra बेचने का है भाई। एक सौ सत्तर पर आठ मीन्स एक सौ अठहत्तर नंबर से bakra बेचने के लिए है। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। और इनका लाइव वेट क्या है, इनका एड्रेस कहाँ पर है, इनका प्राइस क्या है, आपको वीडियो एंड पर वीडियो ख़त्म होने तक ना आपको स्क्रीन पर नज़र आएगा, उस पर देख के कॉल कर सकते हो। पूरा एक एक सौ अठहत्तर नंबर है भाई। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है। సో ఫ్రెండ్స్, ఈ పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం నూట డెబ్బై ఎనిమిది పొట్టేళ్ళు అన్నట్టు ఉన్నాయండి, అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్, రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. సో కొన్ని రోజుల నుంచి బయటకు తిరుగుతూ ఇలాంటి వీడియోస్ చేయలేకున్నాం. మీరు పంపించిన వీడియోస్ కూడా మీరు నీట్గా రెండు నిమిషాలు వీడియో పంపించి డీటెయిల్స్ పంపించేస్తే నాకు అనుకూలంగా ఉంటుంది, రెండు నిమిషాల్లో పని అయిపోతుంది. అలా కాకుండా మీరు వీడియోలో పంపించి డీటెయిల్స్ పంపించకుండా ఇలా చేస్తే ఏంటంటే లేట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మీ వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరదు, లేట్ అయిపోతాయి. కొద్దిగా అర్థం చేసుకోండి, నాకు కొద్దిగా పనులు బిజీగా ఉన్నాయి, మీరు కూడా కొద్దిగా వీడియోస్ తొందరగా పంపిస్తే నీట్గా అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుందండి. సో ఇది వచ్చేసి నాగప్ప షీప్ ఫామ్ అండి. నాగప్ప షీప్ ఫామ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ దగ్గర చోలెమర్రి విలేజ్ అండి. చోలెమర్రి విలేజ్ నుంచి మొత్తం నూట డెబ్బై ఎనిమిది పొట్టెలు అనేవి ఉన్నాయి. లైవ్ వెయిట్ ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. మొత్తం కట్టగా అమ్మాలనుకుంటున్నారు, లేదా యాభై కావాలన్నా వంద కావాలన్నా ఇస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఆ యాభై వంద అన్నప్పుడు ధర ఆయన చెప్పడానికి అవకాశం ఉంటుంది. వీటి ధర వచ్చేసి ప్రైస్ జత ఇరవై తొమ్మిది వేలుగా చెప్పినారండి. पेयर ट्वेंटी नाइन थाउजेंड बता के भाई, बीस पर नौ हज़ार का दाम बता के। आंध्र प्रदेश सत्यसाई डिस्ट्रिक्ट पेनुगोंडा तालुक से एक नागप्पा शीप फार्म बोल के लाइव वेट थर्टी टू से थर्टी सेवन केजीस का लाइव वेट है भाई। సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, ఒక మంచి బేరానికి రావచ్చు మీకు. మొత్తం కట్టగా అయితే ఒక రకంగా ఉంటుంది, లేదు మీరు యాభై వంద కావాలన్నా కానీ ఇస్తారు. అడ్రస్ అయితే మీరు చూస్తున్నారు, పెనుగొండ దగ్గర నుంచి మొత్తం నూట ఎనభై పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయండి ఇవి.